నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ ప్రియురాలితో మనసులోని మాట మాట్లాడతారు, జాగ్రత్త. ఎందుకంటే వారి మనసు తెలుసుకుని మాట్లాడండి, లేదంటే బాధపడతారు. మీ ఆలోచనను, మీ శక్తిని మీరు ఏం కావాలి అని అనుకుంటున్నారో దాని వైపుకు మీ మనసును మరల్చండి.
మిమ్మల్ని సంతోషంగా ఉండడానికి మీ ప్రియురాలు ప్రత్యేకంగా ఏమైనా చేస్తారు. డబ్బుకు సంబంధించిన కొన్ని విషయాలలో టెన్షన్ తగ్గుతుంది. మీరు స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరమైన ప్రయాణాన్ని కలిగి ఉంటారు. ఒకరితో ఒకరు మంచి సమయాన్ని గడుపుతారు. మీరు ఆశించిన ఫలితాలు సాధ్యం అవుతాయి. విహారయాత్రకు వెళ్ళవచ్చు. అదృష్టం వరిస్తుంది. బాధ్యతాభావం పెరుగుతుంది. ఆర్థిక రంగం బలపడుతుంది. వృత్తిపరమైన విషయాలకు సమయం ఇవ్వండి. రేపటి రోజున కొన్ని పనుల్లో చాలా లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అన్ని రంగాలలోనూ విజయం సాధిస్తారు. లాభాల ప్రభావం పెరుగుతుంది. దీర్ఘకాలిక ప్రణాళికలను వేగవంతం చేస్తుంది. ఉన్నత విద్యలో రాణిస్తారు. మీరు మీ జీవిత భాగస్వామి నుండి ప్రేమను ఆశించినట్లయితే మీ కోరిక నెరవేరుతుంది. ఈ వారంలో సంబంధాలు మెరుగుపడతాయి. అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అలాగే మంచి సమాచారం అందుతుంది. పురోగతికి అవకాశాలు ఏర్పడతాయి. అన్నిటిలోనూ సానుకూల ఫలితాలను పొందుతారు. వృత్తి వ్యాపార రీత్యా లాభదాయకంగా ఉంటుంది. వృత్తి వ్యాపార నిమిత్తం ప్రయాణం చేసే అవకాశాలుంటాయి. మీ లక్ష్యాన్ని పూర్తి చేయడంలో విజయం సాధిస్తారు. మీ ప్రేమ సంబంధాన్ని చక్కదిద్దుకోగలుగుతారు. ప్రేమైన వారితో సమావేశం ఉంటుంది. అంకిత భావాన్ని కలిగి ఉంటారు. మీ ఆత్మీయుల వల్ల మీకు ఆనందం పెరుగుతుంది. వైవాహిక జీవితంలో మరుపురాని క్షణాలను పంచుకుంటారు. ఈ వారంలో ఒక మంచి శుభవార్త ఉంటుంది. మీ భవిష్యత్తు ఇప్పుడు ఉన్న దానికన్నా చాలా బాగుంటుంది. పని పట్ల ఆసక్తి పెరగడం వల్ల ఆర్థిక లాభాలుంటాయి. రేపటి రోజున మీ తండ్రి గారి సలహా మీకు పని స్థలంలో డబ్బులు సంపాదించేలా చేస్తుంది. కుటుంబ సభ్యులు మీ అభిప్రాయాన్ని గౌరవిస్తారు. రాశివారు రేపటి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుని మనస్ఫూర్తిగా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరాలని కోరుకోవడం వల్ల మీకున్న అడ్డంకిలన్నీ తొలగి మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 9. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.